బ్రువతే
బ్రువతే అనంతవేదాధ్యాయినే అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణాయ నిరాకార సాకార పరవ్యూహ విభవాంతర్యామ్యర్చావతార పంచార్షేయ ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవాయ పరబ్రహ్మ శర్మణో నప్త్రే అనంతవేదాధ్యాయినే
అచ్యుత పరబ్రహ్మణే
ఆదినారాయణాయ
నిరాకార సాకార పరవ్యూహ విభవాంతర్యామ్యర్చావతార పంచారుషేయ ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవాయ
భవాంతర్యామి అర్చావతార పంచారుషేయ ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవాయ
వ్యూహనారాయణ శర్మణః పౌత్రాయ
అనంత వేదాధ్యాయనే
అనంత వేదాధ్యాయనే
అచ్యుత పరబ్రహ్మణే
ఆదినారాయణాయ
నిరాకార సాకార పరవ్యూహ విభవాంతర్యామ్యర్చావతార పంచార్షేయ ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవాయ విభవ వాసుదేవ శర్మణః పుత్రాయ
అర్చావతార పంచారుషేయ ప్రవరాన్విత గోత్రోద్భవాయ అనంత వేదాధ్యాయనే ఆదినారాయణాయ
అచ్యుత పరబ్రహ్మణే నిరాకార సాకార పరవ్యూహ విభవాంతర్యామ్యర్చావతార పంచార్షేయ ప్రవరాన్విత అచ్యుత గోత్రోద్భవాయ భద్రాచల శ్రీరామనారాయణ స్వామినే వరాయ చతుర్వేదాధ్యాయినీం భాగ్య విశ్ నిరాకార సాకార చితీశ్వర త్రయార్షేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవ విశ్వంభర శర్మణో నప్త్రే
అర్చావతార పంచారుషేయ ప్రవరాన్విత భవాయ సౌభాగ్య విశ్వంభరే సౌభాగ్య గోత్రోద్భవాం చతుర్వేదాధ్యాయని భాగ్య విశ్వం నిరాకార సాకార చతుర్వేశ్వరత్రయార్షేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవ
సౌభాగ్య విశ్వంభరీం రత్నాకర శర్మణః పౌత్రీం
చతుర్వేదాధ్యాయని
సౌభాగ్య విశ్వంభరీం సాకార చిదీశ్వర త్రయార్షేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవాం క్షీరార్ణవ శర్మణః పుత్రీం
నిరాకార సాకార చతుర్వేశ్వరత్రయార్షేయ ప్రవరాన్విత భాగ్య గోత్రోద్భవాం చతుర్వేదాధ్యాయని
సౌభాగ్య విశ్వంభరీం
నిరాకార సాకార చతుర్వేశ్వరత్రయార్షేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవ
శ్రీ సీతామహాలక్ష్మీ నామ్నీం ఇమాం కన్యాం వృణీధ్వం వృణీ.
ఇమాం కన్యాం వృణీధ్వం వృణీమహే.
అంతా ఒక్కమారు నమస్కారం చేసి చెప్పండి. దాస్యామి
దాస్యామి
సామ్రాజ్యమిత్యాశిషో వాచనం కుర్యాత్.
ఓం
సామ్రాజ్యం భోజ్యం స్వరాజ్యం వైరాజ్యం
పారమేష్యం రాజ్యం
రాజ్యం
మహా
మహారాజ్యమాధిపత్యమయం.
అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు భద్రాచల శ్రీ సీతారామచంద్ర మహాప్రభు.
ఆయన వైకుంఠరాముడుగా ఇక్కడ వేంచేసి ఉన్నాడు. అటువంటి ఆ స్వామి యొక్క గోత్రం ఏమిటి అని అంటే ఆ గోత్రాన్ని పఠించారు. అనంత వేదాధ్యాయినే అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణాయ అంటూ ప్రారంభించారు. అనంత వేదాధ్యాయి స్వామి అంటే వేదములు అనంతములు, ఏవో నాలుగు వేదములు నాలుగు వేదములు అంటారు కదా అండి అని అంటే నాలుగు వేదములుగా విభజించక ముందు నుంచి ఉన్నటువంటి వేదములన్నీ కూడా తెలిసినటువంటి వాడు ఆయన కనుక ఆయనకు అనంత వేదాధ్యాయి అని పేరు. అలా అనంత వేదాధ్యాయి ధ్యాయి పరమాత్మ, అచ్యుత పరబ్రహ్మ ఆయన ఆది నారాయణుడు. అలా ఉండేటువంటి స్వామికి ఉండేటువంటి ఋషులెవరు అనంటే పర, వ్యూహ, విభవ, అంతర్యామి, అర్చ అనేటువంటి ఐదుగురు ఋషులతో కూడినటువంటి ఒక గొప్ప గోత్రం అచ్యుత గోత్రం రామచంద్రుడు అని. ఆ రామచంద్రుడి గురించి చెప్పి అచ్యుత గోత్రోద్భవుడైనటువంటి రామచంద్రునికి ఇక్కడ సీతమ్మ వారు ఉన్నారు కదా, ఆ సీతమ్మ వారి గోత్రం ఏమిటి అని అంటే దానికి చెప్తున్నారు చిదచిదీశ్వర త్రయార్షేయ ప్రవరాన్విత సౌభాగ్య గోత్రోద్భవాం అని. అంటే ఈ అమ్మవారికి ఉండేటువంటి గోత్రం సౌభాగ్య గోత్రం. ఈ గోత్రానికి ఋషులు ముగ్గురు, చిత్, అచిత్, ఈశ్వరుడు అని. చిత్తు అంటే మన అందరి లోపల ఒక వెలుగు ఉన్నది కదా, జ్ఞానము అని అంటారు, దానికి చిత్ అని పేరు. ఆ చిత్ అనేటువంటిది ఒక తత్వం, ఆ తత్వమే ఒక ఋషి. అచిత్ అంటే మన కంటికి కనిపించేటువంటి అచేతనములైనటువంటి వస్తువులు ఏవైతే ఉన్నాయో అజడము అని అంటారు. జడము, జడములైనటువంటి వస్తువులు. అజడం మన చైతన్యం, జడమైనటువంటి ఈ ప్రకృతి అంతా కూడా దానికి అచిత్ అని పేరు. ఇక ఈశ్వరుడు ఈ జడ ప్రకృతిని